రెండు వందల యాభై ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలకి రెండు వందల యాభై ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈరోజు ఈ రిలే నిరసన దీక్ష రైతుల కోసం చేపట్టి అరవై రోజులు అవుతుంది. అయితే ప్రభుత్వం మొండి వైఖరిలోనే ఉన్నారు. వాళ్ళు ఆలోచన చేసి ఒక స్పష్టమైన హామీ ఇచ్చి రైతులకి ఇక తీసుకోవట్లేదని చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ అరవై రోజులు వీళ్ళు ఈ రిలే నిరసన దీక్ష ఎందుకు చేస్తున్నారని చెప్పి ఆలోచించాలి కదా. ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, ఏదో మాట్లాడేస్తున్నారు తప్ప స్పష్టమైన హామీ మాత్రం రావటం లేదు. అందుకని చెప్పి మేము గతంలో కూడా చెప్పటం జరిగింది, ఇలాగే మొండి వైఖరి కొనసాగితే నాలుగు సీట్లకే పరిమితం అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ కోసం రేట్లు పెంచుకుంటున్నారు. వాళ్ళు కొనుక్కోవాలంటే ఏదో సాకులు చెప్పి రేటు తగ్గిస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కొనుక్కోవటానికి పూర్తిగా డౌన్ చేసేసారు. సన్నకారు రైతుల దగ్గర నుంచి ఏదో రూపాయి అనా ఇచ్చేసి లాగేసుకుందాం అనే విధానాలు వాళ్ళకి తప్పితే వాళ్ళకి న్యాయం చేద్దాం అనే ఆలోచన మాత్రం లేదు. ఎందుకంటే గతంలో చూస్తాను ప్రతి విషయంలో కూడా ఉన్నాడు ఉన్నాడు అయిపోతున్నారు. పాపం పేదోళ్ళు ఎన్నాళ్ళున్నా పేదోళ్ళు కానీ మిగిలిపోతారు. ఓట్లు వాళ్ళకి కావాలి, ఏదో ప్రజల ఓట్లు వాళ్ళ పూర్వీకుల ఆస్తి అయినట్టు ఓట్లు వేయించుకున్నాక ఓటు చేస్తారు, ఓట్లు వేయించుకోగానే మళ్ళీ మారిపోతారు. ఈ విధంగా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు ప్రజలను. అందుకని నేనైతే ఎప్పుడు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నాకు అన్యాయం జరిగినా ఒప్పుకుంటా, ఈ ప్రజలకు అన్యాయం జరిగితే ఈ జేకేఆర్ నిద్రపోడు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పదకొండు కనీసం రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి మీరు కూటమి కట్టుకుని గెలిచి రాజధాని అన్నారు. అప్పటి నుంచి కూడా యూనివర్సిటీ రాజధాని అని, మళ్ళీ తర్వాత నూజివీడు రాజధాని అని, మళ్ళా పొలాలు కొనుక్కొని ఇక్కడ కూలింగ్ ప్రకటించుకొని వేల కోట్లు గడించుకొని లక్షల కోట్లు గడించుకొని ప్రజలను మాత్రం మోసం చేస్తున్నారు. ఇది ప్రజలకు తెలియదు. ఎన్నాళ్ళుండా కూడా మేము ఒక కరుడు కట్టుకుపోయిన విధానంగా వాళ్ళు బలంగా కొన్ని పార్టీ ముద్రలేసి వాళ్ళ ఓట్లు మా సొంతం, ఎప్పటికైనా వాళ్ళు బానిసలు, మేము దొరలం, వాళ్ళు మాకు తప్పితే ఎవరికి ఓటు వేయలేరు, ఏ పార్టీ రాదు, రాలేరు, రానియం అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నా ఉన్నారు. కళలు కొన్నాళ్లే ఉంటాయి, ఎప్పుడు ఉండవు. గాలి మేడలు కొన్నాళ్లే ఉంటాయి, ఎల్లకాలం ఉండవు. అందుకని నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు మేము గతంలో కూడా చెప్పాం, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తామని చెప్పి. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి ఒక కోటి రూపాయలు లోనుగా, అంటే ఒక వంద గ్రూపులకి వంద కోట్లు పెట్టి ఒక కంపెనీ, అలాగే ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులు కూడా అలాగే కంపెనీలు పెట్టించి అందరినీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళా మతాలందరూ కూడా కంపెనీ ఓనర్లు అవుతారు. ఆ విధంగా పనిచేసుకోవచ్చు అని చెప్తున్నా. ఎందుకంటే ఒక్కొక్క డ్వాక్రా గ్రూప్కి ఓ పది మంది ఉంటారు, కోటి రూపాయలు. అట్లా ఒక వంద గ్రూపులు వంద పదులు వెయ్యి మంది, ఒక వంద కోట్లు ఇచ్చి ఒక కంపెనీ పెట్టేస్తాం. అప్పుడు ఈ వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తాయి, వచ్చే లాభంలో కూడా బోనస్ వాళ్ళే తీసుకోవచ్చు సంవత్సరానికి ఒకసారి. ఈ విధంగా ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేయొచ్చు, వాళ్ళ ఉద్యోగస్తులు చేయొచ్చు. ఆ విధంగా ఆదుకోవడం జరుగుతూ ఉంటది. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వేస్తే మాకేస్తారు, లేకపోతే అవతల వాళ్ళకి వేస్తారు. ఏది చేసినా కూడా మేమిద్దరమే కదా, ఇంకెవరు వచ్చి ఈడ పరిపాలన చేయబారు, ఏ పార్టీ రాబోయారు, ఎవరు రారు, మేమే ఇక్కడ శాసిస్తాము. వాళ్ళ ఆస్తులు ఎలాగైతే పూర్వీకులు వచ్చినాయో అట్లాగే వాళ్ళ ఓట్లు తరతరాల నుంచి వాళ్ళ ఓట్లు మా పూర్వీకుల ఆస్తి అనుకుంటున్నారు వాళ్ళు. అట్లా ఎప్పుడు ఉండదు, ఎప్పుడో ఎవరో ఒకరితోటే మార్పు మొదలైంది. అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ జేకేఆర్ తోటే మొదలైంది, ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అట్లాగే మేము గతంలో చెప్పాం ఐదు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని. ఐదు వేల రూపాయల పెన్షన్తో పాటు ఒక సామాజిక వర్గం అంటే చౌదరీస్ అంటే కమ్మర్స్కి పదివేల రూపాయల నెలకి పెన్షన్ ఇస్తామని చెప్పి చెబుతా ఉన్నాం మన గవర్నమెంట్ రాగానే. ఎందుకంటే వాళ్ళు బాబు గారు లేకపోతే మనం ఏమైపోతామో అని వాళ్ళకి భయాలు, కడుపు తరుక్కుపోయింది, గుండె రగిలిపోతూ ఉంటుంది వాళ్ళకి. అందుకని మీరు ఏం భయపడాల్సిన అవసరం లే, మీకు ప్రత్యేక గుర్తింపు ఇస్తాం మేము. మేము ప్రత్యేకంగా అందరికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే మీ సామాజిక వర్గానికి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి నేను ఈ సమానం మీకు ఈ మీడియా ద్వారాగా తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే మీకు ఆయన ఉన్నంత మాత్రానే ఒరిగేదేం లేదు, ఆయన లేకపోయినా కూడా మీకు మంచిగా డబుల్ ఉపయోగాలే మేము కల్పిస్తామని చెప్పి చెప్తా ఉన్నా. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా గ్రూపులందరికీ కూడా కోట్లాది మందికి మంచి జరిగినప్పుడు మీ ఒక్కళ్ళకే ఇబ్బంది రానివ్వము. మేము ఎంతో గౌరవంగా చూసుకుంటాము, ఉన్నతంగా చూసుకుంటాం, మిమ్మల్ని మంచిగా అన్ని విధాలుగా కూడా సపోర్ట్ గా నిలబడతామని చెప్పి మేము చెబుతా ఉన్నా. ఈ తరం కాదు, తరతరాలు కూడా మీకు సపోర్ట్ గా ఉంటాం, మీరు భయపడాల్సిన అవసరం ఆయన ఉన్నా లేకపోయినా కూడా. ఓకే, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఆయన రియల్ ఎస్టేట్ కోసం ఆయన ఆయన ఒక బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డకు ఒక బిడ్డ ఉన్నాడు, వాళ్ళకి మాత్రమే స్వార్థంగా లక్షల కోట్లు కూడబెట్టాలనే ఆలోచన తప్పితే ఈ రైతులకి కానీ, ఈ ప్రజలకి కానీ, ఈ రాష్ట్రానికి కానీ మేలు చేద్దామనే ఆలోచన ఆవగింజంత కూడా లేదని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది వాస్తవం.
కావాలంటే మీరు ఎంక్వైరీ పెట్టుకోండి, ఇదే చేస్తాడు ఆయన. ఆయన స్వార్థం ఎన్టీఆర్ గారి దగ్గర పార్టీ లాక్కున్న దగ్గర నుంచి, ఈడ ఫస్ట్ పూలింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ దగ్గర వరకు కూడా ఆయన స్వార్థం తప్పితే ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఏదో చేద్దామని ఆలోచన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
సూపర్ సిక్స్ అయిపోయింది, సంబరాలు చేసుకుంటా అంటున్నారు వాళ్ళు.
సూపర్ సిక్స్ అన్నీ అరాకొరనేగా, సగం సగం సగం, ఏది పూర్తిగా చేయలే. వాస్తవంగా లెక్క చెప్పమండి, ఎక్కడ ఎన్నెన్ని కోట్లు అని ఎన్నెన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అందరికీ న్యాయం జరిగిందని చెప్పి చూపమనాలి. ప్రతి పథకం సగం, అన్నీ సగాలు సగాలే, కత్తిరేసేయటం అంతే. మీకు ఆయన ముందుగా చెప్తాడు, మీకు కత్తిర ఉందో చూడండి అని అలాగే వేసాడు. ఇది వాస్తవం. అందుకనే నేను ఏంటంటే అందరూ ధైర్యంగా ఉండొచ్చు. చిన్న చిన్న పార్టీ అధికారంలో వస్తేనే ప్రజలకు న్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అధికారం వచ్చిన దాకా మన దగ్గర ఉంటారు, అధికారం రాగానే ఎవరి దగ్గర కూడా రాని. ఆ ఎందుకంటే ఆ హోదాలో సీఎం హోదాలో ఉండి ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు అందరూ ఉంటారు, దగ్గరికి ఏ సామాన్య ఒక ప్రజానికాన్ని కూడా దగ్గర రాని. అందువలన ప్రజలకి న్యాయం జరగదు. మనలాంటి వాళ్ళు ఈ చిన్న పార్టీ అయినా ఈ ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ జేకేఆర్ దగ్గరికి ఎనీ టైం రావచ్చు. అప్పుడు సమస్యలు.